Hi అండి, welcome to S T V. మూడున్నర ఏళ్ళలో ఇరవై లక్షల ఇండ్లు నిర్మిస్తాం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నిన్న దీనికి సంబంధించి ఒక వీడియో అయితే చేశాను. చాలామంది దాదాపు ఒక రెండు వేల మంది అయితే ఆ వీడియో అయితే చూశారు. చూడని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది, చూడండి. ఇక వివరాలకు వెళ్తే ఏవైతే L one L two L three ఉన్నాయో ఈ దీనికి సంబంధించి అరవై లక్షల అప్లికేషన్లు వచ్చాయి. అందులో ఎల్ త్రీ పక్కన పెట్టినా కూడా ఎల్ వన్ ఎల్ టూకి సంబంధించి నలభై లక్షల అప్లికేషన్లు అయితే వచ్చాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ సంవత్సరంన్నర గడిచిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇక్కడ చూసుకున్నట్లయితే మరో మూడు మూడున్నర ఏళ్లలో ఇరవై లక్షల ఇండ్లు నిర్మిస్తామని చెప్పి చెప్పారు. అంటే మొత్తం ఐదు సంవత్సరాలకు గాను ఇరవై లక్షల ఇండ్లు నిర్మిస్తామని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎల్ వన్ ఎల్ టూ రెండు కలిపి తీసుకున్నా కూడా ఇరవై లక్షల మందికి మాత్రమే ఇండ్లు అయితే వస్తాయండి. మరొక ఇరవై లక్షల మందికి ఇండ్లు అయితే రావని చెప్పి నేను ఒక వీడియో అయితే చేశాను నేను. ఇక వివరాలకు వెళ్ళిపోతే తల తాకట్టు పెట్టైనా వచ్చే మూడున్నర ఏళ్లలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లు నిర్మించి తీరుతామని చెప్పేసి రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం నల్గొండ జిల్లా నకిరేకల్లోని మినీ స్టేడియంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేసిన సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ని అయితే ఆదేశించారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులకు వారం రోజుల్లో కంప్యూటరైజ్ చేసి సమస్యలన్నీ ఆగస్టు పదిహేను లోపు పరిష్కరిస్తామని చెప్పేసి నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం కోరిక మేరకు వారం రోజుల్లో రానున్నపేట రామన్నపేట నకిరేకల్ తహసీల్దార్ కార్యాలయకు నూతన భవనాలు మంజూరు చేస్తున్నామన్నారు. ఇక చూసుకున్నట్టయితే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు, రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని శాసనసభ్యులు గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ధరణి స్థానంలో భూ భూభారతి ఇవన్నీ తెచ్చామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే అన్నీ బాగానే ఉన్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి మంత్రులు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు అందరూ చెప్తున్నారు. కానీ ఇక్కడ చూసుకున్నట్టు ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలకు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల ఇళ్ళు అయితే మనకు ఒక విడతకు పంపిణీ చేస్తున్నారు. అలాగే ఐదు విడతలకు గాను చూసుకున్నైతే ఇరవై లక్షల పైన ఈ ఇందిరమ్మ ఇల్లు అయితే నిర్మిస్తున్నారు. మరి మొత్తం వచ్చిన అప్లికేషన్లు ఎన్ని? మొత్తం వచ్చిన అప్లికేషన్లు ఎల్ వన్ ఎల్ టూ కలుపుకొని దాదాపు నలభై వేల అప్లికేషన్లు. ఇందులో వచ్చేసి ఎల్ వన్ సంబంధించి పంతొమ్మిది లక్షలు, ఎల్ టూకి సంబంధించి ఇరవై ఒక లక్ష, కొంచెం లెక్క అటు ఇటు ఉండొచ్చు కానీ మొత్తానికైతే రెండు కలిపి మనకు నలభై లక్షల అప్లికేషన్లు అయితే ఇందిరమ్మ ఇళ్ళకి అయితే రావడం అయితే జరిగింది. మరి ఇరవై లక్షల మందికి ఇల్లు కట్టిస్తాం అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అలాగే మిగతా మిగతా మంత్రులు కూడా చెప్తున్నారు. మిగతా వారికి మాత్రం మరి ఎప్పుడు ఇస్తారు ఏంటని ఒక క్లారిటీ మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదైతే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న బడ్జెట్ ప్రకారం వాళ్ళు ఒక ఎస్టిమేషన్ ప్రకారం ఇంతవరకు ఇండ్లు ఇవ్వాలని నిర్ణయించారు కాబట్టి మిగతా ఇరవై లక్షల మంది మాత్రం ఇంకా ఇండ్ల కోసం అయితే ఎదురు చూపు అయితే తప్పట్లేదు వాళ్ళకైతే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు అలాగే తెలంగాణ స్కీమ్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching S T V.